August 30న గుంటూరులోని భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో జాతీయ బృందగాన గీతాల పోటీలు ఘనంగా జరిగాయి. స్థానిక భారతీయ విద్యాభవన్ కలెక్టర్ బంగ్లా రోడ్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఈ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ కమిషనర్ కె డాక్టర్ రవిశంకర్, విశిష్ట అతిథిగా తులసి సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ మరియు లఘు ఉద్యోగ భారతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు తులసి యోగేష్ చంద్ర హాజరయ్యారు. పోటీలలో పలు పాఠశాలల విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించి ప్రేక్షకులను అలరించారు. భారత్ వికాస్ పరిషత్ లక్ష్యాలైన సంపర్క్, సహయోగ్, సంస్కార్, సేవా సమర్పణ్ అనే 5 అంశాల గురించి అతిథులు వివరించారు. దేశభక్తిని పెంపొందించడం, భారతీయ సంస్కృతిని ప్రోత్సహించడమే ఈ పోటీల ప్రధాన ఉద్దేశమని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో గౌరవ అతిథులుగా అమరావతి ప్రాంత president BVP Shri B Mallikarjunarao, chief patron Amaravati ప్రాంత బీవీపీ శ్రీ సికేఎన్వి బ్రహ్మం పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భారత్ వికాస్ పరిషత్ గుంటూరు ప్రెసిడెంట్ శ్రీ టిఎన్ రాజశేఖర్ అధ్యక్షత వహించగా, secretary Shri MV Brahmam, finance secretary Shri I Chalapathirao, convener Shri CH Chalamayyulu రఘువీర్, అమరావతి ప్రాంత సహకార కార్యదర్శి చంద్రశేఖర్, గుంటూరు శాఖ సహకార్యదర్శి branch manager Kaliprasad, Kalanga Srinivas, Vasantharao, Ramanjaneyulu, AV Ramanarao, YV Subbarao, Shrimati M Krishnakumari తదితర సభ్యులు అనేక మంది పాల్గొన్నారు. పోటీల్లో విజేతలకు సాయంత్రం 5:30 బహుమతులు అందజేశారు. ఈ పాటల పోటీలో రెండు భాగాల్లో బహుమతులు అందజేయడం జరిగింది. మొదటిది హిందీ సంస్కృత విభాగంలో మొదటి బహుమతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ బ్రాడీపేట గుంటూరు వారికి శ్రీ రవిశంకర్ గారు అందజేయటం జరిగింది. రెండో బహుమతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ బ్రాడీపేట్ గుంటూరు వారికి శ్రీ తులసి యోగేష్ గారు అందించడం జరిగింది. మూడవ బహుమతి నందన గ్రామీణ పాఠశాల చోడవరం వారికి కేవి బ్రహ్మం గారి చేతుల మీదుగా అందజేయటం జరిగింది. రెండో విభాగం ఫ్లోకి మొదటి బహుమతి చందన గ్రామీణ పాఠశాల చోడవరం వారికి శ్రీ తులసి యోగేష్ గారు అందజేయటం జరిగింది. రెండవ బహుమతి శ్రీ వెంకటేశ్వర బాలకుటీర్ బ్రాడీపేట వారికి రవిశంకర్ గారు అందజేయటం జరిగింది. మూడో బహుమతి భారతీయ విద్యాభవన్ గుంటూరు వారికి కేవి బ్రహ్మం గారి చేతుల మీదుగా అందజేయటం జరిగింది.
తులసి యోగేష్ చంద్ర గారు తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. లఘు ఉద్యోగ భారతి అనే ఒక సంస్థ ఉంది, రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ, దానికి వారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. తులసి యోగేష్ చంద్ర గారి గురించి దాదాపుగా గుంటూరులోనే కాదు ఆంధ్ర ప్రాంతం అంతా కూడా తెలుసు. అలాగే తులసి రామచంద్ర ప్రభు గారు దాదాపు ఒక 30 ఏళ్ళుగా కోట్లాది రూపాయలు, లక్ష కూడా కాదు కోట్లాది రూపాయలు ఈ పేద విద్యార్థులకి రెండే రెండు క్రైటీరియా. ఒకటి ఏంటంటే వాళ్ళు బాగా పేదవాళ్ళు అయి ఉండాలి, రెండవది వాళ్ళు మార్కుల్లో మంచి హైయెస్ట్ మార్క్స్ సంపాదించిన వాళ్ళు అయి ఉండాలి. ఈ రెండు క్రైటీరియాస్ పెట్టుకొని అనేక వేల మందికి ఇచ్చారు, కోట్ల రూపాయలు ఇచ్చారు. వాళ్ళు అనేక మంది జీవితంలో స్థిరపడ్డారు కూడా. మెడికల్ కాలేజీకి, ఒక హాస్పిటల్కి ఒక 15 కోట్ల రూపాయలు వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక సొంత భవనాన్ని కట్టిస్తున్నారు. అది ఒక చిన్న మచ్చు దుర్గు మాత్రమే. అటువంటివి అనేకం ఉన్నాయి. ఇప్పుడున్న కార్యక్రమం చెప్తున్నాను నేను. కాబట్టి మరి చేతికి నరం లేదు అనేది వింటుంటాం. గుంటూరులో ఉన్నటువంటి పురప్రముఖులందరికీ కూడా వారు బాగా పరిచయం. వారు ఒక ఫేమస్ ఇండస్ట్రీస్టే కాదు, మంచి మానవతావాది కూడా. మన యోగేష్ గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుకోవాల్సినాను. యోగేష్ చంద్ర గారు.
మాతా కీ జై, భారత్ మాతా కీ. కార్యక్రమాన్ని నిర్వహించిన భారత్ వికాస్ పరిషత్ సంస్థకి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్ని ఇందాక ఒక మన ఫోక్ సాంగ్స్ జడ్జి ఆయన రమణ గారు చెప్పారు కదా, ఆయన పాట రూపంలో చాలా అద్భుతంగా చెప్పి వెళ్ళారు ఇందాక. సో పిల్లలకి కేవలం చదువే కాకుండా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో ముఖ్యం. కాబట్టి అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి కూడా పిల్లల్ని ఇక్కడ పంపించినందుకు, అన్నిటికన్నా ముఖ్యం తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా అభినందించాలి. నేను కూడా చిన్నప్పటి నుంచి సంగీతం అంటే చిన్నప్పటి నుంచి కాదు, చిన్నప్పుడు సంగీతం నేర్చుకోవడం జరిగింది. కాకపోతే కంటిన్యూస్గా నేర్చుకోలేదు. కానీ అప్పుడప్పుడు పాటలు పాడుతూ ఉంటాను సరదాగా. మీ అంత బాగా కాకపోయినా ఇక్కడ బాగా ఇందాక ఫోక్ సాంగ్స్ విన్నాను, ఇందాక ఇప్పుడు సాంస్క్రిట్ సాంగ్ విన్నాను, చాలా అద్భుతంగా పాడారు పిల్లలు. యాక్చువల్గా గుంటూరులో ఇంత చక్కగా సంస్కృతం, హిందీ ఫోక్ సాంగ్స్ పిల్లలు పాడగలుగుతున్నారనే విషయం నాకు ఇప్పటిదాకా తెలియదు. సో మీ అందరిని అభినందిస్తూ, అలాగే ఈ సందర్భంగా ఒక విషయాన్ని మల్లికార్జునరావు గారు, రాజశేఖర్ గారు, మీరు చేయాల్సింది ఏంటంటే, నా కోసం, నాకు మ్యూజిక్ అనేది చాలా ఇష్టం, నా హాబీ కూడా. ఒక టీంని తయారు చేయాలి, పిల్లల టీం. అది పర్టికులర్ స్కూల్ కాదు, ఏ స్కూల్ నుంచి అయినా సరే ఒక 10 మంది పిల్లల్ని టీం తయారు చేయండి. వాళ్ళ చేత ప్రొఫెషనల్ మ్యూజిక్ ఆల్బమ్ రికార్డ్ చేయిస్తా నేను ఖర్చు పెట్టి. మంచి సాంగ్స్, సినిమా సాంగ్స్ కాదు, లిరిక్స్ రాయించండి, మ్యూజిషియన్స్ ఐడెంటిఫై చేయండి. గుంటూరుకి ఒక అద్భుతమైన టీంని మనం తయారు చేయాలి, రైట్? నేను ఆ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా టేకప్ చేస్తానని సభాముఖంగా చెప్తూ మీ అందరినీ మరొక్కసారి అభినందిస్తూ.
ఈరోజు కార్యక్రమానికి మల్లికార్జున్ నాకు చెప్పంగానే ఫస్ట్ వెన్యూ అనేది భారతీయ విద్యాభవన్ అనగానే నా మనసులో వెంటనే 50% ఎస్ అనుకున్నా.
And 50% because of my all relations with the organizations that are there. ఈరోజు మనం నడుస్తున్న అన్ని ఆర్గనైజేషన్స్తో ఈ హాలు ఈరోజు నేను ఈ హాల్ని ఈరోజు ఇలా ఉంటుందని అయితే అనుకోలేదు. I'm going back to 40 years back. 1985లో మేము ఇక్కడ చప్పట్లు వెంటనే కొడుతున్నారంటే ఆపేసి వెళ్ళిపోండి సార్, మేము కూడా వెళ్ళిపోతామని అర్థం. అర్థమైందా? Inspirational talks are different, memorial talks are different. I'm saying about my memory. ఇక్కడ అప్పట్లో భారతీయ విద్యాభవన్కి భగవద్గీత క్లాసులు నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళం. ఇక్కడ ఈవినింగ్ హిందూ కాలేజీలో అప్పుడే జస్ట్ అయిపోతున్నప్పుడు బయలుదేరేసి వచ్చి ఇక్కడ భారతీయ విద్యాభవన్లో భగవద్గీత క్లాసులు చెప్పేవాళ్ళు. పక్కనే చిన్మయ మిషన్ ఉంటుంది. I think ఇప్పటికి కూడా చిన్మయ మిషన్ తర్వాత స్కూల్ కూడా పెట్టారు. అప్పటికి భారతీయ విద్యాభవన్ స్కూల్ ఇంకా రాలేదు. సో చిన్మయ మిషన్, ఇక్కడేమో చిన్మయ మిషన్ స్వామివారు బ్రహ్మనిష్టానంద సరస్వతి స్వామివారిని ఆయన ఈవినింగ్ టైము స్టూడెంట్స్కి భగవద్గీత క్లాసులు చెప్పేవాళ్ళు. సో కాలేజీ అయిపోగానే ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఒక అరగంట క్లాస్ అయిన తర్వాత భగవద్గీత క్లాసు భవన్లోనే సర్టిఫికేట్ కోర్సు ఉండేది, అకౌంట్స్ కోర్స్ ఒకటి, అదొక హాఫ్ అన్ అవర్ ఉండేది. ఈ రెండు చూసుకుని మళ్ళీ ఇక్కడి నుంచి ఫిజిక్స్ ట్యూషన్కి వెళ్ళిపోయేవాళ్ళం, కెమిస్ట్రీ ట్యూషన్స్కి. మళ్ళీ 6:30 7 కల్లా అవన్నీ చూసుకుని మళ్ళీ 8, 8:30కి ఇంటికి వెళ్ళేవాళ్ళం. సో భారతీయ విద్యాభవన్తో ఆ రోజుల్లో ఉన్న అనుబంధం తర్వాత అప్పటి నుంచి కూడా కంటిన్యూ అవుతుంది నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా. అన్నిటికన్నా ఈరోజు ఆనందకరమైన విషయం ఏంటంటే కాంపిటీషన్స్కి చాలామంది దాదాపుగా 21 పాఠశాల నుంచి వచ్చాయన్నారు. ఒక విధంగా నెంబర్ వైజ్ చూస్తే అది తక్కువే కానీ, ఎందుకంటే మన గుంటూరులో ఉన్న పాఠశాలల సంఖ్యను తీసుకున్న వీటన్నిటి ద్వారా చూస్తే మనకి సంఖ్యాపరంగా మనకు వచ్చిన నెంబర్ తక్కువే కానీ, బట్ ఇందాక సంస్కృతంలో భారతీయం అని పాడిన తర్వాత మనకి గంగిగోవు పాలు గరిటెడైన చాలా మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఆ పద్యమే గుర్తుకొచ్చింది. చాలా పిల్లలందరూ కూడా అంటే మిమ్మల్ని అందరం చూస్తుంటే కూడా I'm going back to my memories మళ్ళీ చిన్నప్పుడు. ఎందుకంటే నేను కూడా మీలాగా చిన్నప్పటి నుంచి కూడా కాంపిటీషన్స్లో విపరీతంగా పార్టిసిపేట్ చేసేవాడిని. I think మొట్టమొదటిసారిగా ఇప్పుడు 5వ క్లాస్ చదువుతున్నప్పుడు అది నంద్యాలలో నూనెపల్లి మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుంచి ప్రస్థానం మొదలైంది నాకు. అక్కడి నుంచి ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర విశ్వవిద్యాలయం దాకా కూడా అలా పార్టిసిపేషన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. డిబేట్లో కానీ, క్విజ్ పోటీల్లో కానీ, ఎస్ఏ రైటింగ్స్లో కానీ. ఇవన్నీ కూడా ఏంటంటే మనిషిలో ఉన్నటువంటి ఒక క్రియేటివిటీని బాగా పెంచుతూ ఉంటాయి. ఈ రోజుల్లో మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే చదువుతున్నారు కానీ ఇష్టపడి చదవట్లా, కష్టంతో చదువుతున్నాం. చాలా కష్టపడి కష్టపడి చదువుతున్నారు. తల్లిదండ్రులు కూడా బాగా కష్టపెట్టి చదివిస్తున్నారు. నాకు చిన్నప్పుడు ఎప్పుడు కూడా మా నాన్నగారు మా అమ్మగారు మమ్మల్ని పుస్తకం పట్టుకుని చదవరా అని చెప్పింది అయితే నాకైతే గుర్తులేదు. సభ మీద ఉన్న ఇక్కడ ఉన్న మా మిత్రులందరికీ కూడా అదే ఉంటుంది. కానీ మీ అందరికీ అలా ఉండదు. బహుశా ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే కూడా రేపు పొద్దున్నే హోంవర్క్ గురించో లేకపోతే సోమవారం స్కూల్ తెరవంగానే ఏమున్నాయి అని మీ పేరెంట్సు లేకపోతే మీ టీచర్సు వీళ్ళు ఇచ్చేటువంటి క్వశ్చన్ బ్యాంక్స్ వీటి గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తూ ఉండుంటారని నాకు తెలుసు. అంటే మనం ఏమవుతుందంటే ఇష్టం కన్నా కష్టంతో చదువుతున్నాం. ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకోండి, అప్పుడు మీకు చదువులు చాలా సులువైపోతాయి. అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వయసులో బాల్యంలో, అంటే కొంతమంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఉండి ఉండొచ్చు, కానీ 10th class లోపల మీరు ఏవైతే ఫండమెంటల్స్ అన్నీ బాగా చదువుకుంటారో, అది ఫిజిక్స్ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, సోషల్ స్టడీస్ అవ్వచ్చు, లేకపోతే ఏ సైన్సెస్ అవ్వచ్చు, ఏదైనా సరే మీరు ఫండమెంటల్స్ ఏదైతే బాగా చదువుకుంటారో అదే మీకు జీవితాంతం కూడా ఫండమెంటల్ బాగా పైకి రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందిని చూస్తుంటే ఈరోజు ఇంటర్మీడియట్కి వచ్చేస్తారు, ఏం చదువుతామంటే ఐఐటి, మనకున్నవి భగవంతుడు నేను పెట్టుకున్న నారాయణ చైతన్య ఐఐటి, అందులో స్పెషల్, ఎక్స్ట్రా స్పెషల్ ఇంకా చాలా ఉన్నాయి అందులో. ఒరే బాబు బాగానే ఉందిరా, అసలు ఫండమెంటల్ ఏంటి దీనికి అని అడిగితే వాడు ఇలా చూస్తాడు. ఎందుకంటే I use to interact, కాలేజీలన్నిటికీ వెళ్తూనే ఉంటాం కదా, ఏమి తోసగా అడుగుతూ ఉంటాం అన్నమాట. ఫండమెంటల్స్ తెలియదు. అన్నిటికన్నా మించింది ఏంటంటే హైలీ నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్స్ ఏంట్రా బాబు అక్కడంటే social studies, Telugu, English, Hindi. సరే హిందీ కాబట్టి సాంస్క్రిట్ ఏదో నాలుగు ఎక్కువ మార్కులు రావాలని సంస్కృతం తీసుకుని తోసేస్తూ ఉంటాం. కానీ తర్వాత ఏమవుతుంది, I have seen most of the students వాళ్ళు తర్వాత పైకి వచ్చిన తర్వాత ఏదైనా ఉద్యోగంలోకి వచ్చినప్పుడు ఇంటర్వ్యూస్కి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. నేను ఏపీపీఎస్సీ ఇంటర్వ్యూ బోర్డుకి వెళ్ళినప్పుడు గబగబా ఇంగ్లీష్లో అడుగుతుంటే ఎక్కడ చదివి వచ్చావంటే ఐఐటి మద్రాస్ అంటాడు. కానీ ఇంగ్లీష్లో మాడితే సమాధానం చెప్పలేకపోతాడు. తడువుకుని తడువుకుని పోనీ ఎవరైనా ఆయన హిందీలో మాడదామరా, తెలుగులో మాట్లాడదామంటే ఆ తెలుగు మనం వినలేం, ఎందుకంటే వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ పూర్తిగా అర్థం కాదు, హిందీ ఏం మాట్లాడుతున్నారో అసలు తెలియదు. టుకుటా టుకుటా బ్యాచ్ అంటాం దానివల్ల. సో అలా అవ్వకుండా మీరు ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు చదివేదే బాగా ఇంట్రెస్ట్గా చదవండి. రెండోది ఏంటంటే మీ అందరికి కూడా నేను చెప్పే ఒక్కటే, జీవితంలో గెలవాలి, జీవితంలో విజయం సాధించాలి, జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే ఒక్కటే, ప్రతిరోజు కూడా ఒక గంట సమయం మీకోసం వెచ్చించుకోండి. That is your personal time. Personal time అనేది లేకపోతే, అంటే మీకు అనొచ్చు పేరెంట్స్ మీ అమ్మా నాన్నలు నీకేమిటి పర్సనల్ టైం అంటే, పర్సనల్ టైం అంటే మొబైల్ చూసేయటం గురించి కాదు. It's not that personal time I'm saying. అమ్మా నాకు ఒక గంట పర్సనల్ టైం ఇవ్వండి అని చెప్పి లోపల ఆ గంటలో మొత్తం ప్రపంచంలో ఏమైపోతుంది, లేకపోతే ఎవరన్నా మెసేజ్ పెట్టంగా నేనే ఫస్ట్ రిప్లై ఇవ్వాలి, మాకుంటుంది అనమాట. ఇప్పుడు నేనున్న కమిషనర్గా నేను ఏదో ఒక మెసేజ్ పెడతా, ఇంకా సగం టైప్ అవుతూ ఉంటుంది, ఈ లోపల కింద నోటెడ్ సార్ అని వస్తూ ఉంటాయి, నా మెసేజ్ వెళ్ళదు. ఇంకా నా మెసేజ్ వెళ్ళ నేను అప్పుడు ఏం చేస్తానంటే మెసేజ్ ఆపేసి why you are saying noted అని అడుగుతా, అందరూ సైలెంట్ అవుతారు. అంటే మన అవతల వాళ్ళు ఏం మెసేజ్ పెడుతున్నారు ఏం అడుగుతున్నారు అని కూడా కింద స్టాఫ్ చూడరు. సో కమిషనర్ గారు మెసేజ్ పెడుతున్నాడు కనుక నేను ఇమ్మీడియట్గా రిప్లై ఇచ్చేయాలనే ఉద్దేశంతో నోటెడ్ సార్ నోటెడ్ సార్, దేనికి నోటెడ్? సో ఆ విధంగా మీరు ఏంటంటే mobile is only an app. నేనైతే దీన్ని ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారి వాడుతూ ఉంటా చూసుకోవడానికి, ఎందుకంటే తప్పదు కనుక. And most of my time I go hand books only. News paper అయినా సరే రోజు న్యూస్ పేపర్ చదువుకోవడం కానీ, అన్నిటికీ మించి ఏంటంటే మీ పర్సనల్ టైం అనేది పెట్టుకోండి. పర్సనల్ టైం అంటే దేనికోసం అంటే మీకు దేని మీదైతే ఇష్టం ఉందో దాని మీద మీరు ఒక గంట సమయాన్ని వెచ్చించుకోండి. మీకు ఇక్కడ ఉండేటువంటి పేరెంట్స్ని కానీ టీచర్స్ ఉంటే టీచర్స్ కానీ నేను చెప్పేది ఒకటి, మీరు పిల్లల్లో ఉన్న టాలెంట్ని చూడండి. అందరి పిల్లలకి ఒకే రకమైన టాలెంట్ ఉండదు. క్లాసులో ఉన్న పిల్లలందరూ కూడా ఫస్ట్ క్లాస్ రావాలంటే చాలా కష్టం, అందరికీ అవ్వదు. అందరూ ఫస్ట్ ప్లేస్లో కూర్చోవాలంటే పోడియంస్ సరిపోవు మనకి. అందుకని you can't make judge everybody with a single test అంటాడు. మనం చిన్నప్పుడు ఒక కథ కూడా చదువుకున్నాం. ఒక అడవిలో రాజులు చేయాలని నిశ్చయించుకున్నారట. మొత్తం అందరినీ రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఎవరైతే ఆకాశంలోకి ఎగురుతారో వాళ్ళే ఈ అడవికి రాజు అన్నారు. చివరికి అక్కడ గొడ్లగూబ ఎగరగలిగింది. గొడ్లగూబ రాజు ఏంటి అంటే టెస్ట్ అనేది the test which has been conducted to select a king. ఒక రాజుని ఎన్నుకోవడానికి వాళ్ళు పెట్టిన పరీక్ష చాలా చెత్తగా ఉంది అక్కడ. Talents are different. మీ పిల్లల్లో ఉన్న టాలెంట్స్ ఏంటో మీరు చూడండి. సో అందువల్ల ఏంటంటే interest are different from talents. మీకేంది, మనం చాలామందికి ఏంటంటే హాబీస్కిను టాలెంట్స్కి డిఫరెన్షియేషన్ చేసుకోండి. అది చేయలేనప్పుడు మటుకు కష్టం అవుతుంది. ఇప్పుడు నాకు పాట పాటలు ఇష్టం అని చెప్పి నేను రోజు పాటలు పాడలేను. లిజనింగ్ బాలమురళీకృష్ణ పాటలు, ఎంఎస్ సుబ్బలక్ష్మి పాటలు, లేకపోతే ఇంకా ఎవరైనా సరే ఏ సింగర్ అయినా కూడా వింటాను అంతే. That is my interest. Talent ఏంటి అంటే నా టాలెంట్ నాకు ఇచ్చింది భగవంతుడు ఉంటుంది. That is analysing the things, writing the concept notes. మొదటి నుంచి కూడా ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు దాన్ని అన్ని రకాలుగా అనలైజ్ చేసి ఒక కాగితం మీద రాసుకోవడం అనేది నాకున్నది అలవాటు. That is my talent. Interest are different. Interest ఏంటి అంటే మ్యూజిక్ వినటం ఇంట్రెస్ట్, వచ్చిన ప్రతి సినిమా చూడటం ఇంట్రెస్ట్, అది చెత్త సినిమా అయినా సరే మంచి సినిమా అయినా సరే అదొక ఇంట్రెస్ట్. సో అందువల్ల ఏంటంటే మీరు ఆ డిఫరెన్షియేషన్ ఒక్కసారి తీసుకోండి. సో ఇందాక మనకి యోగేష్ గారు చెప్పినట్టు కోర్ టీం అనేది ఇప్పుడు మీ స్కూల్స్లో కూడా పిల్లల్ని దయచేసి ఒక టాలెంట్ వాళ్ళల్లో వాళ్ళకున్న ఇంట్రెస్ట్, వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళందరూ కూడా కాస్త పాటలు పాడగలిగిన వాళ్ళే. పాటలతో పాటు ఆ పాటని అర్థం చేసుకునేటువంటి భావాన్ని కూడా వాళ్ళు పెంపొందించడానికి ప్రయత్నం చేయండి. పాట అర్థమై పాడటం వేరు, పాటని పాటగా పాడటం వేరు, పాటని అనుభవిస్తూ అనుభవిస్తూ పాడటం వేరు. మీకు మూడు రకాలుగా ఉంటుంది. ఆ మూడు రకాలు కనుక మనం తీసుకున్నప్పుడు మూడోది అత్యున్నత స్థాయిలో ఉంటుంది. ఆ పాటని తాదాత్మ్యంతో అనుభవిస్తూ పాడితే ఆ వినే వాళ్ళకే కాదు అందరికీ చాలా గొప్పగా ఉంటుంది. పాటను అర్థం చేసుకుని పాడుతూ ఉంటే కొంచెం బాగుంటుంది. పాటని పాటలా పాడితే ఏదో పాడారా అనిపిస్తుంది అంతే తప్పితే అంత గొప్పగా అయితే అనిపించదు. సో ఇది ఒకసారి మీరు చిన్నపిల్లలు మీకు, ఎందుకంటే ఏదైనా ఒక పాట అనే కాదు, ఒక సబ్జెక్ట్ అనే కాదు, ఒక ఏ విషయాన్నైనా సరే అసలు ఆ విషయం గురించి పూర్తిగా కాసేపు ఒక 5 నిమిషాలు దాన్ని స్టడీ చేయండి, తెలుసుకోండి. ఒక్కసారి కనుక మీరు తెలుసుకున్నారంటే జీవితాంతం అది బుర్రలో ఉండిపోతుంది. దాన్నే మనం బేసిక్ కాన్సెప్ట్స్ అంటాం. సో ఈరోజు కార్యక్రమంలో భారత్ వికాస్ పరిషత్ గురించి నేనైతే మీ అందరికీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ పేరులోనే మనకి తెలుస్తుంది. భరత వికాసం అంటాం మనం దాన్ని. భారత్ అనగానే మనకి మన దేశం అయితే గుర్తు వస్తుంది. మన దేశం యొక్క ఔన్నత్యంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవడానికి, అది ఆర్షధర్మం అవ్వచ్చు, సనాతన ధర్మం అవ్వచ్చు, దాన్ని మనం చెప్పుకుంటున్న ఈరోజు చెప్పుకున్న హిందూ ధర్మం అవ్వచ్చు, లేదు సమాజం అవ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా. సో మీరందరూ కూడా జీవితంలో ఇంకా ఇంకా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలుసు ఇప్పటికే 6:20 అంటే మీకు లేట్ అయిపోయింది, చాలామంది దూరం కూడా వెళ్ళాలి. యాక్చువల్గా my only suggestion to the organizers is, ఇటువంటి కార్యక్రమాలు ఏమనంటే కొంచెం పొద్దునే పెట్టుకోండి. 11కు మొదలెట్టి ఏ 3 గంటలకో మొదలిస్తే పిల్లలందరూ కూడా త్వరగా ఇళ్ళకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎప్పుడెప్పుడు వీళ్ళు ముగించేస్తారా, ఆ ఇచ్చినవి మనం పుచ్చుకుని గేటు దాటేద్దామా అన్న ఆలోచన. ఎందుకంటే జర్నీ is one, ఇంటికి వెళ్ళాలి, చీకటి పడుతోంది, టీచర్స్ తీసుకొచ్చారు కనుక టీచర్స్ రెస్పాన్సిబిలిటీ, పిల్లల రెస్పాన్సిబిలిటీ వాళ్ళది ఉంటుంది, పేరెంట్స్ వాళ్ళ కంగారు వాళ్ళకు ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొంచెం జాగ్రత్తగా కార్యక్రమాలకి మీరు వెళ్తూ ఉండండి, ఆర్గనైజర్స్ కూడా కొంచెం ఇట్లాంటివి చేయమని కోరుతూ, చాలా మాట్లాడాలని కానీ ప్రస్తుతానికి ఇక్కడికి ఆపేస్తాను. మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడుకుందాం.